అందరికీ నమస్కారం. ఈరోజు బద్వేలు పట్టణంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర ఈ నియోజకవర్గంలో బీసీల చిరకాల వాంఛైనటువంటి బీసీ భవన్ కోసం సుమారు ఇరవై సంవత్సరాల నుండి ఈ ఉద్యమం జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు బద్వేల్లో ఉండేటువంటి అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో బీసీ ఆత్మగౌరవమైనటువంటి బీసీలకు అతి ముఖ్యమైనటువంటి బీసీ భవన్కు స్థలం కేటాయించాలని ఈరోజు పెద్ద ఎత్తున మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గరికి వచ్చి నిరసన తెలియజేసి ఆయన విగ్రహానికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆలోచిస్తే ఈరోజు రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన అంశాలు ఏవి కూడా ఎక్కడే కానీ ముందడుగు వేయడం లేదు. బీసీ వర్గాలను అన్ని విధాలుగా కూడా అణిచివేసే ప్రక్రియలో భాగంగానే జరుగుతుందని ఈ విధంగా మేము చెప్పగలము. అందులో భాగంగా ఈరోజు బద్వేలు పట్టణంలో మొన్న మొన్న ఇచ్చేటటువంటి లెదర్ పార్కుకు రెండు ఎకరాల పొలాన్ని ఇచ్చారు. సంతోషపడుతున్నాము, స్వాగతిస్తున్నాము. అదేవిధంగా మై ముస్లిం మైనార్టీలకు స్థలం కేటాయిస్తారు, సంతోషిస్తున్నాము, స్వాగతిస్తున్నాము. అందులో భాగంగా బీసీలు ఏమయ్యారండి? బీసీల ఫైల్ పైన కానీ, బీసీల భవనం పైన కానీ, బీసీల స్థలం విషయమైన కానీ మీకు ఎందుకు కనికరం ఉండదు? మీరు ఎందుకు బీసీలను తక్కువ అంచనా వేస్తున్నారు? మీరు ఎందుకు బీసీల అంశాలు ఫైల్ అంటే వెనక్కి పంపిస్తున్నారు? ఖబర్దార్ పాలకులారా, బీసీలతో కానీ మీరు కానీ బీసీ స్థలానికి కానీ మీరు సైన్ చేసి తక్షణము బీసీలకు రెండు ఎకరాల స్థలం కేటాయించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకా ఉద్యమిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. రాష్ట్ర జనాభాలో అధిక సంఖ్యాకులైనటువంటి బీసీ వర్గాలు ఒక చోట కూడాలి, వాళ్ళు చర్చించుకోవాలి. పరిస్థితులు కూడా స్థితిగతులు ముందుకు రావాలంటే ఒక భవనం ఉండాలి. వేలాది రూపాయలు బాడుగలు చెల్లించి వేలాది రూపాయలు ఖర్చు పెట్టాలంటే బీసీ వర్గాలు ఎన్ని రోజులని ముందుకు వస్తారు? అదేవిధంగా కొన్ని కార్యక్రమాలకైతే ఎన్జిఓ హోమ్ కూడా బీసీలకు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కేవలం కొన్ని ఆర్గనైజేషన్లకు మాత్రమే ఇస్తారు. అందువలన బీసీ భవనం బద్వేల్లో ఖచ్చితంగా స్థలం కేటాయించాలని మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతం పాలకులైనటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా మేము అంటున్నాం. ఆ రోజు మీరు జీవో ఇచ్చారు, ఇప్పుడు మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వెళ్తున్నారు. బద్వేల్లో మేము అధికారం లేకొస్తే బీసీ భవనానికి స్థలం కేటాయించాలని ఇక్కడ ఉండే ఇన్ఛార్జి గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందువలన బీసీలకు సంబంధించినటువంటి ఈ స్థలం వ్యవహారంలో మేమందరం కూడా మీకు సర్వే నెంబర్లతో సహా కలెక్టర్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి, తర్వాత ఆర్డీఓ గారికి, తర్వాత ఎమ్మెల్యే గారికి, మరియు ముఖ్యంగా ఒక దళిత అయినటువంటి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా బీసీకి స్థలానికి ఖచ్చితంగా భూమి కేటాయిస్తారని మేము ఇప్పటికి కూడా విశ్వాసంతో ఉన్నాం. ఇప్పటికి కూడా ఎమ్మెల్యే గారి పట్ల మేము గౌరవంతో ఉన్నాం. ఇప్పటికైనా బీసీల ఆత్మ గౌరవమైనటువంటి బీసీ భవనానికి స్థలం కేటాయించాలని, బీసీలను ఆత్మగౌరవంతో చూడాలని తెలియజేస్తున్నాం. ఇది ఆరంభము. ఇక ఇప్పటి నుంచి అంచెలంచెలుగా ఈ కార్యక్రమాన్ని ఉధృతంగా తీసుకువెళ్లి బీసీ భవనానికి బద్వేల స్థలం కేటాయించే లక్ష్యంగా పోరాడతామని, అది మహాత్మా జ్యోతిరావు స్ఫూర్తి పూలే గారి స్ఫూర్తితో ముందుకెళ్తామని అందరం కూడా ఆలోచిస్తున్నాం. ఈరోజు ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ఈ జిల్లాలో కానీ, ఈ ముఖ్యంగా బద్వేల ప్రాంతంలో కూడా వేలాది సంఖ్యలో బీసీలు ఉన్నారు. అన్ని ప్రభుత్వాలు కూడా బీసీ కోటాలో వాళ్ళ పదవులు ఇస్తున్నారు, బీసీ కోటాలో వాళ్ళకి అన్నిటువంటి విధానాలు చేస్తున్నారు. మీరు కూడా బీసీ కోటాలో పదవులు పొందినటువంటి నాయకులారా, బీసీ కోటాల్లో మీకు పదవులు వచ్చినటువంటి ముఖ్య లీడర్లారా ఆలోచించండి. బీసీల ఆత్మగౌరవాన్ని మీరు కూడా మాట్లాడండి. బీసీల యొక్క ఆత్మగౌరవాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళండి అని బీసీ కోటాలో పదవులు పొందినటువంటి నాయకులకు మేము తెలియజేస్తున్నాము. మీరు బీసీ జాతి కోసం మీకు అక్కడ పదవులు ఇచ్చారు. బీసీలకు ఒక్క కోరిక, బీసీ భవనానికి స్థలం కేటాయించమని ఇరవై సంవత్సరాల కోరిక, అది కాలం నెరవేరాలని మీరు ఆ దిశగా పనిచేయాలని కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ విధంగా రావడానికి మెయిన్ కారణం ఈ జిల్లాలో ఒక్క బీసీ ఎమ్మెల్యే కూడా లేకపోవడమే. బీసీల ఆత్మగౌరవం అన్ని విధాలుగా వెనకబడిపోతుందని తెలియజేస్తున్నాం. ఇప్పుడు ప్రకటించినటువంటి సీట్లలో తెలుగుదేశం పార్టీ ఒక్క సీటైనా ప్రకటించింది. వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ జిల్లాలో ఒక్క సీటు కూడా ఇంకా ప్రకటించలేదు. మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తితో కడప జిల్లాలో వైఎస్ఆర్ పార్టీ కూడా ఒక్కరికైనా బీసీ ఎమ్మెల్యేకు సీటు ఇవ్వాలని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడే ఏ డిమాండ్ అయినా బీసీలపై సాధించుకోగలం. ప్రజాప్రతినిధులు చట్టసభలో ఉన్నప్పుడే బీసీల యొక్క హక్కు సాధించుకోగలమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీసీల ఆత్మగౌరవమైనటువంటి బద్వేలు పట్టణంలో బీసీ భవనానికి తక్షణం ఖచ్చితంగా జీవో ఇవ్వాలని, మున్సిపల్లో అందరూ కూడా దానికి మద్దతు పలకాలని ప్రత్యేక చర్చ పెట్టి ప్రత్యేక సమావేశం పెట్టి బీసీ భవనానికి స్థలం కేటాయింపు జరగాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.